నమస్కారం ఫ్రెండ్స్, మొదటగా మన V55news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినటువంటి విధానం మనం స్పష్టంగా గమనించాము. అయితే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క ప్రాజెక్టు ఒక కమిషన్ల ప్రాజెక్టుగా మారింది అనేది కాంగ్రెస్ నేతలు చాలా మంది ప్రెస్ మీట్ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క ప్రాజెక్టును సందర్శిస్తున్నటువంటి సందర్భంలో కూడా మాట్లాడినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా గమనించాము. అయితే తాజాగా ఆ ప్రాజెక్టు గురించి వచ్చేసి మాజీ మంత్రి అయినటువంటి KTR వచ్చేసి ప్రెస్ మీట్ మాట్లాడడం జరిగింది. ఆ యొక్క నివేదిక ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు
95వ పేజీ. ఇంకా కొంతమంది సన్నాసులు ఎలక్షన్ల లాభం కోసం మాట్లాడ్డారు. కాళేశ్వరం అంటేనే కమిషన్ల ప్రాజెక్టు అని చిల్లర వాగుడు, చెత్తవాగుడు, బజారు మాటలు చాలా మాట్లాడినారు.
కాళేశ్వరం ప్రాజెక్టు మాట్లాడుతున్నారు.
వారికి కూడా ఇదే నివేదిక సమాధానం చెప్పింది. 95వ పేజీ, రేవంత్ రెడ్డి గారు 95వ పేజీ చదువుకో. మీ 95వ పేజీలో ఇదే దీనిలో స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ ఏం చెప్పిండ్రంటే, రాష్ట్రంలో మరి సంపద పెరిగిందంటే ఎట్లా పెరిగింది, ఎట్లా పెరిగిందంటే మీ వాళ్ళే రాసినారు, మీ ప్రభుత్వమే రాసిన ఈ నివేదిక. To achieve these objectives, government has implemented policy initiatives such as flagship Kaleshwaram project and Mission Kakatiya to improve irrigation infrastructure, supply 24/7 power to farmers, investment support to farmers under Rythu Bandhu. అందువల్ల సంపద పెరిగింది అంటూ కాళేశ్వరాన్ని ప్రస్తుతిస్తూ, స్తుతిస్తూ, అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెబుతూ తెలంగాణ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ లో కనీసం పాప రాసిన అధికారులను నిజాలు చెప్పారు. సరే, ఈ సన్నాసులు చూసుకోలేదు, విడుదల చేసిన తర్వాత నాలుగు కరుచుకున్నారు, అది వేరే విషయం.
సో అదేంటి KTR మాట్లాడినటువంటి విషయం గురించి మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి అయితే జరగలేదు. మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారమే ఈ యొక్క నేను మాట్లాడుతున్నాను అని ఆయన KTR గారు మాట్లాడడం జరిగింది అనమాట. సో మొత్తానికైతే ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి అయితే KTR గారు స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి కాంగ్రెస్ నేతలు ఏ విధంగా ఆ యొక్క నివేదికను పై మాట్లాడతారో అనేది వేచి చూడాలి. Thank you.